మీకు తరచూ chevi noppi వస్తున్నప్పటికీ మీరు దానిని నిర్లక్ష్యం చేస్తున్నారా? అయితే చెవి నొప్పిని ఇలా నిర్లక్ష్యం చేయడం వల్ల చెవుడు వస్తుందని మీకు తెలుసా? ఏంటి షాక్ అవుతున్నారా? అవును, మీరు విన్నది నిజమే. మరి చెవి నొప్పిని న్యాచురల్ గా తగ్గించే ayurveda మూలిక గురించి ఇప్పుడు తెలుసుకుందాం. అదే aaku jemudu. దీని శాస్త్రీయ నామం euphorbia nivulia. దీనిని పత్రస్నుహి అని కూడా పిలుస్తారు. దీనిలో ఉండే ఔషధ గుణాల కారణంగా దీనిని ayurveda వైద్యంలో విరివిగా ఉపయోగించేవారు. మరి అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా చెవి నొప్పితో బాధపడేవాళ్లు aaku jemudu ఆకులను వేడి చేసి తీసిన రసాన్ని చెవిలో వేసుకుంటే chevi noppi తగ్గే అవకాశం ఉంటుంది. ఇంకా కీళ్ల నొప్పులతో బాధపడేవాళ్లు aaku jemudu ఆకుల రసాన్ని వేప నూనెలో కలిపి వేడి చేసి మోకాళ్లపై మర్దన చేస్తే కీళ్ల నొప్పుల నుంచి ఉపశమనం కలుగుతుంది. ఇక పిప్పి panti noppiతో బాధపడేవాళ్లు aaku jemudu వేరు రసాన్ని పిప్పి పంటిలో వేస్తే నొప్పి తగ్గుతుంది. ఇంకా యూరిన్ సరిగ్గా రాక ఇబ్బంది పడేవాళ్లు aaku jemudu ఆకును వేడి చేసి తేనెలో కలిపి తీసుకుంటే యూరిన్ సాఫీగా వస్తుంది. ఇక కఫంతో బాధపడే చిన్నపిల్లలకు aaku jemudu పాలను తేనెతో కలిపి తాగిస్తే కఫం కరిగిపోతుంది. ఇంకా మూల వ్యాధితో బాధపడేవాళ్లు aaku jemudu ఆకు రసమును తేనెతో కలిపి తీసుకుంటే మూల వ్యాధి తగ్గే అవకాశం ఉంటుంది. అలాగే కాళ్ల పగుళ్లతో బాధపడేవాళ్లు aaku jemudu పాలను నువ్వుల నూనెలో కలిపి కాలి పగుళ్లపై రాస్తే కాళ్ల పగుళ్లు త్వరగా మానిపోతాయి. అయితే aaku jemudu ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలు కలిగించినప్పటికీ దీనిని ఉపయోగించే ముందు ayurveda వైద్యుని సలహా తీసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి ఇప్పుడే షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని హెల్త్ వీడియోస్ కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.